వేంపురం అనే గ్రామంలో పేద దంపతులు నివసిస్తుండేవారు. వీరి కూతురు ప్రీతి. వీరు సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ప్రీతి ఎంతో తెలివైన అమ్మాయి. పేదరికం ఉన్నప్పటికీ చదువుకోవాలి అనే కోరికతో ఊరి చివరన ఉన్న పాత ప్రభుత్వ పాఠశాలకి నడక మార్గం గుండా వెళ్ళేది. సెలవు రోజుల్లో ప్రీతి ఒకవైపు తన తల్లికి సహాయంగా ఉంటూనే మరొక వైపు తన తండ్రితో కలిసి పొలం పనులకు వెళ్ళేది. ప్రీతి ఇంటి పక్కనే రీటా. రీటా ధనవంతుల కుటుంబానికి చెందిన అమ్మాయి. రీటాకి పనివారన్నా పేదవారన్నా చులకన భావం ఎక్కువ.
ఇదిగో చూడు, నేను వెళ్తున్న టైంలో ఊడ్చకు, నా బట్టలకు డస్ట్ అంటుకుంటుంది.
రీటా ప్రీతికి తరచూ ఎదురుపడుతూ ప్రీతి పేదరికాన్ని అవమానిస్తూ వచ్చేది.
హో ప్రీతి, నీవు ఎప్పుడూ ఇలాంటి మట్టి పనులే చేస్తావా? నీలాంటి పేదవారంటే నాకు అసహ్యం. మరోసారి నువ్వు నాకు దారిలో కనిపించకు. I'm so lucky, నీలా పేదదానిలా నేను పుట్టలేదు.
అంటూ అవమానించేది. కానీ రీటా మాటలు ప్రీతి పట్టించుకోకుండా తన పని తాను చూసుకునేది. ఒకరోజు ప్రీతి బడి నుంచి తిరిగి వస్తూ అలసిపోయి మార్గమధ్యంలో కూర్చుంది. మరలా రీటా ఎదురుపడి అవమానించసాగింది.
హో ప్రీతి, నీవు ఇలా నడుచుకుంటూ వెళ్ళి ఆ పాత స్కూల్లో చదివితే ఏమొస్తది? ఇంట్లో ఉండి నీ మట్టి పనులు చేసుకో.
రీటా మాటలేవీ ప్రీతి పట్టించుకోదు. కొన్నేళ్ళు గడిచాయి. ప్రీతి మరియు రీటా ఇద్దరూ పెద్దవారయ్యారు. రీటాలో అహంకారం మాత్రం ఏమీ తగ్గలేదు.
హో ప్రీతి, ఇంకా నీ బ్రతుకేమీ మారలేదా? అదే సంచి, అదే నడక. నీకు ఆ రోజే చెప్పాను ఇంట్లో ఉండి మట్టి పనులు చేసుకో అని.
ఒకరోజు రీటా తండ్రి హఠాత్తుగా మరణిస్తాడు.
రీటా ఆస్తులు జప్తు చేయడంతో తను, తన తల్లి ఇద్దరూ పెద్ద భవనం నుంచి చిన్న ఇంటికి మారాల్సి వస్తుంది.
అమ్మా, నీవేమీ బాధపడకు. నేను ఆఫీసర్తో మాట్లాడతాను.
అదే సమయంలో ప్రీతి కలెక్టర్గా నియమితురాలైంది.
ప్రీతి, ప్లీజ్ నన్ను క్షమించు. నేను నిన్ను చులకనగా చూశాను. కానీ ఇప్పుడు నేనే పేదదాన్నయి రోడ్డున పడ్డాను. నువ్వే నన్ను కాపాడాలి. నన్ను క్షమించు ప్రీతి, ప్లీజ్.
చూడు రీటా, మనుషులని చులకనగా చూడడం తప్పు. ఎవరి జీవితం ఎలా అయినా మారవచ్చు. నీ తప్పు తెలుసుకున్నావు కాబట్టి నేను నిన్ను క్షమించి నీకు సహాయం చేస్తాను.